పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని విధాలుగా ముందుకు వెళ్ళాలని అందరం ముందుకు పోతున్నాం. మీరంతా కూడా కలిసి వద్దామని చాలా నెల దాదాపు నెల రోజులుగా అటు ఇటు మొత్తానికి జాయినింగ్ విషయంలో ఎక్కడ సెకండ్ ఒపీనియన్ లేకుండా జాయినింగ్ కంపల్సరీ సమయం అటు ఇటు ఈరోజు సమయం వచ్చింది. సోదరుడు వినయ్ మొన్న పోటీ చేసిండు, అక్కడ ఆయనతోటి కోఆర్డినేషన్ చేసుకొని పార్టీతో కోఆర్డినేషన్ చేసుకొని రెండు విషయాలు ఇప్పుడు మళ్ళీ సామరస్యంగా మళ్ళీ జాయిన్ అయిన తర్వాత మీలో మీరు కొట్లాడకుండా ఎవరైనా ఒక్కరు మనలో మనము చిన్న సమస్య కూడా రాకుండా ఉండాలి. మీరు ఏ విధంగా ముందుకెళ్తారనేది
Fayaz Fayaz councillor.
అంటే ఇది అదొకటి చేసుకొని ఖచ్చితంగా అక్కడ లోకల్ ఉండే గతంలో మీకు రెండు విషయాలు గతంలో కూడా చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు అక్కడ కష్టకాలంలో పనిచేసుకుంటున్నారు. మీరు గెలిచిన ప్లేసులలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఆ గెలిచిన ప్లేస్లలో ఉన్న వాళ్ళను కూడా మీరు కోఆర్డినేషన్ చేయండి. ఎక్కడ ఇబ్బంది ఉంటే వినయ్కి చెప్పండి, సార్కి చెప్పండి, మాకు చెప్తే మిమ్మల్ని కలిపే ప్రయత్నం చేస్తాం. కానీ వాళ్ళని బుల్డోజ్ చేద్దామనే పరిస్థితి కూడా వద్దు దయచేసి. ఎందుకంటే మా దరిద్రం ఏంటంటే ఎవ్రీ టైం మాకు గ్రూప్ల మధ్యన ఈ మున్సిపల్ కొట్లాటలు ఉంటుంది సార్. అంటే లాస్ట్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఎప్పుడు కాంగ్రెస్ ఉన్న గ్రూప్లే ఏది ఉన్నా ఇటువంటిది అవుతుంది. ఈసారి సార్ అంతా ఈ వన్ ఇయర్ నెక్స్ట్ వచ్చే సెకండ్ టర్మ్ను కూడా మనం కొద్దిగా, ఎందుకంటే అక్కడ వాస్తవానికి బిల్డింగ్ కానీ ఇవన్నీ కొంచెం కష్టాలు ఉన్నాయి సార్ అక్కడ ఆ మున్సిపల్కి సంబంధించి. కొద్దిగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి దాన్ని ఆ మున్సిపల్ను అభివృద్ధి వైపు లేదు సార్.
పాత బిల్డింగ్ గ్రామ పంచాయతీ బిల్డింగ్ సార్ పాతది.
పాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉన్నది. అంటే వాళ్ళు ఇక వాస్తవానికి ఏంటంటే సార్ ఇక అందులో మా పాత్ర కూడా ఉంది కొట్టాటలల్లో ఇవన్నీ కాకుండా ఇప్పుడు వచ్చిన వాళ్ళు దాన్ని పట్టించుకోలేరు. కాబట్టి దయచేసి మీరు ఇకనైనా మనం అంతా యూనిట్గా యూనిట్గా అందరూ ఉంటారు సార్. ఇక మీరు కొద్దిగా ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఆ మున్సిపాల్ను అంటే అభివృద్ధి వైపులో తీసుకెళ్లే ప్రయత్నం మీరు చేయాలా. కొంచెం ఫండ్స్ ఎక్కువ కేటాయించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా మీరు చూడాలని తెలియదు. మీ అందరినీ కూడా జిల్లా కాంగ్రెస్ పక్షాన ఇక్కడ గంగన్న ఉన్నాడు, అటు తయారుబాయి ఉన్నాడు, ఇటు సాయిరెడ్డి, ఇక్కడ మీకు వచ్చారు సీనన్న, మీకు అందరూ మీకు అందరి అటు వెంకటేష్ వాడు మా కష్టకాలంలో పనిచేసిండు, అటు బాబాబాయ్ ఎన్నడూ కూడా పార్టీని వదిలిపెట్టుకోనుడు, వాజిద్ బాయ్, సాయిబాబా గారు మా అధ్యక్షుడు ఆ, సాయిబాబా అంటే ఇట్లా అందరూ వీళ్ళందరూ కలుపుకొని పోండి. అంటే ఇక మళ్ళీ వచ్చిన తర్వాత మనలో మనకైతే ఎక్కడ ఉండద్దు. గతాన్ని ఈ గ్రూపులతో నాశనమైన ఇది కాకుండా చూస్తారని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం. మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఇప్పుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మీ అందరికీ కండువా వేసుకుంటే మీరు పార్టీలోకి ఆహ్వానిస్తారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇద్దరిద్దరు వాళ్ళ ఇండివిజువల్ దిగినాక గ్రూప్ ఫోటో
అన్న ఒక
సంగతి మన దాంట్లో రెండు సార్లు సార్
అన్న ఇట్లా వస్తే
అక్కడ పక్కన ఉంటుంది.
మీరే అన్న ఒక్కసారి ఇటు చూడండి అన్న, ఇటు చూడండి అన్న. రైట్
పేర్లు చదవండి సీను, ఒక లేసి పేర్లు చదువుకుంటారు.
చెప్తాను
అన్న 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 ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. రైట్
లిక్కి శంకర్ సార్.
అన్న ఒకసారి ఇటు చూడండి
First vice chairman, vice chairman sir, vice chairman, vice chairman incharge
vice chairman chairman ఇప్పుడు
అన్న, ఒకసారి ఇటు చూడండి,
Atiq Atiq భాయ్.
ఒకసారి ఇటు చూడండి అన్న. రైట్ అన్న ఒకసారి ఇటు చూడండి అన్న. అన్న రైట్
ఫయాజ్ అన్న జరడే కాంగ్రెస్ మన కౌన్సిలర్ కాంగ్రెస్ కాంగ్రెస్
నేను పంపిస్తాను
మనం శేఖర్ మనం శేఖర్
కూడా గెలిచిండే సార్.
అన్న. అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒకసారి ఇటు చూడండి రామన్న, ఒక్క నిమిషం. రైట్
అందరూ ఒకసారి గ్రూప్ ఫోటో దిగితే అబ్దుల్ రెహమాన్
అన్న, అన్న ఒక్క నిమిషం. రైట్ అన్న ఒకసారి ఇటు చూడండి అన్న. అన్న
మెరుగు
ఇగో సీను, ఇగో ఈయన సత్యనారాయణ
మంచి హార్డ్ వర్క్
అందరు అయ్యారా అన్న? ఒకసారి గ్రూప్ ఫోటో అన్న.
ఈరోజు ఆర్మూర్ సీనియర్ కౌన్సిలర్లు అందరూ గత ప్రభుత్వాలు ఏదైతే ఇబ్బంది పెట్టారో డెవలప్మెంట్ లేక కనీసం ముఖ్యమంత్రి గారికి, కేసీఆర్కి వారి కాన్స్టిట్యున్సీలలో మహాల్స్ కట్టడానికి డబ్బులు ఉంటాయి. కానీ మన ఆర్మూర్ అంటే మనం చాలా గొప్ప చెప్పుకుంటాడు. అటువంటి మున్సిపాలిటీ చేసిన తర్వాత కేవలం ఇన్ని సంవత్సరాలు గ్రామ పంచాయతీలనే మున్సిపల్ బిల్డింగ్ బిల్డింగ్ లేక పంచాయతీలు నడుపుతూ ఉన్నాం. ఈ దరిద్రులు బాకీలు తెచ్చి లక్షలాది కోట్లు బాకీలు తెచ్చి వాళ్ళ స్వార్థాల కొరకు, వాళ్ళ కమిషన్ల కొరకు పనులు చేసి ఆ పనులలో కూడా నాణ్యత లేక ప్రజలకు ఉపయోగపడని విధంగా పనులు చేస్తూ మరి ఆ ఆవేదనతో ఆ పార్టీలో ఉంటే మా ప్రజలకు ఏం సౌకర్యాలు చేయలేము, ఏం డెవలప్ చేయలేము అన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటానికి పదిహేడు సెవెంటీన్ మెంబర్స్ వచ్చినందుకు కౌన్సిలర్లందరినీ అభినందిస్తూ తప్పనిసరిగా కోర్టు కూడా మీరు కొత్త కొత్త కమి చైర్మన్ ఎన్నుకోవటానికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా మీ అందరినీ ఒక యూనిట్గా ఉండండి. తప్పనిసరిగా నేను ముఖ్యమంత్రి గారికి టైం తీసుకొని ఈ బాధ్యత గల కౌన్సిలర్స్ కాబట్టి కనీసం వాళ్ళకు మున్సిపల్ బిల్డింగ్ కొరకు ఎస్టిమేషన్ చేసి డబ్బులు ఇప్పిస్తే ఆ కాన్స్టిట్యున్సీ పెద్ద రైతు వారి కాన్స్టిట్యున్సీ కాబట్టి నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి చెప్తాను, ప్రయత్నం చేసుకుందాం. రెండు మూడు రోజుల తర్వాత టైం తీసుకుంటాడు వినయ్ రెడ్డి. అదేవిధంగా మీరందరూ కూడా దయచేసి పాత కొత్త చిన్న చిన్న వాటికి ఇష్యూస్ చేసుకోకుండా చిన్న చిన్న ఇంటర్నెట్ అన్నదమ్ములు కొట్లాడతాం, ఇదైతే పార్టీ, అటువంటి దాన్ని పెట్టకుండా కొంత మన దృష్టికి తీసుకురండి, అవన్నీ సెట్ చేసుకుందాం. మనం అందరం కలిసి ఏదైతే ఎలక్షన్లో ప్రజల కొరకు పని చేయటానికి ఎన్నుకున్నామో ఆ పనులు గుర్తించుకుంటూ దశ దశల వారీగా పనులు చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ పుణ్యాత్ముడు చేసిన బాకీలకు ఏడు లక్షల కోట్లకు అద్దెలకు సరిపోయేటట్టున్నది మన పని. అదేవిధంగా రైతు బంధు కూడా వేస్తూ ఉన్నాం. బహుశా కొన్ని రోజులే ఐదు ఎకరాల వరకు కూడా రైతు బంధు అయిపోతూ ఉంది. రేపు మీటింగ్లో గ్యాస్ సిలిండర్ కానీ పవర్ కానీ డిక్లేర్ చేస్తూ ఉన్నారు. ఇటు నాలుగు అయిపోతాయి. ఈ విధంగా దశల వారీగా ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వాడు దద్దమ్మ కేటీఆర్ గారు మాట్లాడతాను, నేను బుద్ధులు లేక ఎక్కడ భూములు ఉన్నా కబ్జాలు చేసుకుంటూ గవర్నమెంట్ భూములు ప్రజలకు మీరందరు తీసుకొని ఇంకా కాంగ్రెస్ పార్టీలో పైన మాట్లాడుతూ ఉన్నారు. సంస్కారం లేని వాళ్ళు. ఆయన కానీ ఇరిగేషన్ మినిస్టర్ చేసిన వాడు, ఆయన ఒక పనికిరాని కేవలం మాటలు నేర్చుకున్నాడు. మీరందరికీ చెప్తా ఉన్నారు, ప్రజలకు చెప్పండి, టెన్ ఇయర్స్ వరకు వాళ్ళ మాటలు విని విని మనం నాశనం అయింది, వ్యవస్థ నాశనమైంది. మళ్ళీ ఉద్యమం చేస్తాడట. దేని కొరకు రా ఉద్యమం చేసేది మీరు గాడిదలారా? దేని కొరకు ఉద్యమాలు చేసేది? తెలంగాణ కొరకు చేసుకున్నాం, తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత మీకు ప్రజలు పది సంవత్సరాలు ప్రభుత్వాలు చేసుకోవటానికి అవకాశం ఇస్తే చెయ్యశాతగాక కేవలం మీ స్వార్థాల కొరకే చేసుకొని ఇంకా కాంగ్రెస్ పైన అంటూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా అటువంటి వాళ్ళని మళ్ళీ ఒకసారి రాజకీయంలో రాకుండా, రేపు మన పిల్లల భవిష్యత్తు కాకుండా చూడటానికి మీరు యూనిట్గా పనిచేయాలని చెప్తా ఉన్నాను.
తో పాటు పద్దెనిమిది మంది కౌన్సిలర్లు ఈరోజు ఆర్మూరు మున్సిపల్కి సంబంధించిన టీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరిక.
టీఆర్ఎస్ కూడా వాళ్ళు సొంతంగా ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా బలవంతంగా వస్తావా సస్తావా ఆ బెదిరింపుల్లో చాలామంది పోయారు, ప్రేమతో పోలే. కాబట్టి అన్నీ చూసుకుందాం. ఇంకా సిగ్గు లేకుండా ఉద్యమం అటు ఉద్యమం లేస్తాడు.
ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంలోని ఆర్మూర్ మున్సిపల్ కౌన్సిలర్లు పదిహేడు మంది కౌన్సిలర్లు టీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఒక వైస్ చైర్మన్ మున్ను గారు, ప- పద్దెనిమిది పద్దెనిమిది పదిహేడు మంది కౌన్సిలర్లు అందరూ కూడా చేరడం జరిగింది. వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
సుదర్శన్ రెడ్డి గారు, మా గురువు గారు అయిన సుదర్శన్ రెడ్డి గారు బోధన్లో మరియు డిసిసి అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, తాయర్బాయి గారు, గంగాధర్ గౌ గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారందరికీ కూడా ఒకటే చెప్పడం జరిగింది, తప్పకుండా మీరు ఈ టీఆర్ఎస్ పార్టీలో ఏదైతే మీ గల్లీలో కానీ మీ వార్డులో కానీ ఏదైతే అభివృద్ధి జరగలేదో కాంగ్రెస్ హయాంలో మీకు అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో చూపిస్తాం. అదేవిధంగా మున్సిపల్ బిల్డింగ్కి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి గత గ్రామ పంచాయతీ ఏదైతే దాన్ని మనం కంటిన్యూ చేస్తున్నామో ఆ గ్రామ పంచాయతీ బేస్లో మంచి అధునాతనమైన మున్సిపల్ బిల్డింగ్ కట్టుకుందాం. దానికి మూడు నాలుగు కోట్ల రూపాయలు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇప్పిస్తానని కూడా చెప్పడం జరిగింది. దానికి ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో భారీ మెజార్టీతోని ఆర్మూర్లో బీజేపీ కన్నా అత్యధిక మెజార్టీతోని గెలిపియాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లానే చాలా వరకు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉన్నారు ప్రతి వార్డులో, వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఇంకా గట్టిగా పార్టీని బలవంతంగా చేసి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ మనం అందరం కూడా కూర్చొని ఆ సమస్యల్ని తీర్చుకుందాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా సుమారు పది కోట్ల రూపాయలు ఇచ్చారు. దాంట్లో ఒక మూడు మూడున్నర కోట్ల వరకు ఆర్మూర్ పట్టణానికే కేటాయిస్తూ ప్రతి వార్డులో కూడా అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఆర్మూర్లో గత వైభవాన్ని కాంగ్రెస్ పార్టీని తీసుకొద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
అట్లా ఉండండి.